హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. మొత్తానికి అనుకున్నట్టే అయింది కదా. లోకేష్ బాబు గారు చెప్పారు చంద్రబాబు గారే సీఎం. ఈ విషయం ఒక ఛానల్ ప్రతినిధికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన స్పష్టం చేశారు. అంబిగ్యూటీ ఏం లేదు, ఎటువంటి సందిగ్ధత లేదు, చాలా క్లారిటీతో ఉన్నాం. ఎందుకు పవన్ కళ్యాణ్ గారే చెప్పారు కదా, ఏమని? అనుభవజ్ఞుడు, సీనియర్ రాజకీయవేత్త, పరిపాలనా దక్షుడు అయిన చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని. ఇంకా అనుమానం ఏముంది, ఇంకా పవర్ షేరింగ్ అనే ప్రశ్న ఎక్కడ తలెత్తుందని. సో జన సైనిక్స్, మీకు క్లారిటీ వచ్చింది కదా. మీ లీడర్ ఆల్రెడీ వాళ్ళకి మరి లోకేష్ చెప్పింది నిజమైతే, నిజం కాకూడదని కోరుకుందాం, నిజమే అయితే మరి పవన్ కళ్యాణ్ గారే జాగ్రత్తగా చంద్రబాబు గారు అయ్యా మీరే ముఖ్యమంత్రిగా ఉండండి, నేను మళ్ళీ వచ్చి ఆడియన్స్ గ్యాలరీలో కూర్చుంటాను అని చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. పవర్ షేరింగ్ కూడా లేదట. కొన్ని సీఎం కాకపోతే మానే, డిప్యూటీ సీఎం సహముఖ్యమంత్రి అని హరిరామ జోగయ్య గారు చెప్పారుగా, అది కూడా లేదట. పవర్ షేరింగ్ కూడా లేదట. ముఖ్యమంత్రి సహముఖ్యమంత్రి పోతే పోనీ పవర్ షేరింగ్ అనుకుంటే కీలకమైన శాఖలు అవి కూడా లేవట. కేవలం ఆయన వీరికి మద్దతు ఇచ్చి లోక కళ్యాణం కోసం తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి తర్వాత వెళ్ళి ఆడియన్స్ గ్యాలరీలో కూర్చోవాలి. భద్రాచలంలో ప్రతి ఏడాది సీతారాముల కళ్యాణం జరిగితే ఆడియన్స్ అంటే భక్తులుగా వచ్చి కూర్చున్న వాళ్ళకి ముత్యాల అక్షింతలు ఇస్తారు చూసారా. అలా ఏవో కొన్ని ముత్యాల అక్షింతలు చంద్రబాబు గారు సీఎం పీఠం ఎక్కంగానే తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, మళ్ళీ చిన్న చిన్న వాళ్ళతో ఆయన పంపరు, ముత్యాల అక్షింతలు స్వయంగా లోకేష్ తీసుకొచ్చి దేవుడి అక్షింతలు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారట. ఇలా అర్థం చేసుకోవాలి. ఇది సెటైర్ అనుకుంటారో, నిజం అనుకుంటారో, వాస్తవం అనుకుంటారో, ఎగతాళి అనుకుంటారో, ఎట్లా తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. ఇక్కడ జరుగుతున్నది అన్యాయం జనసేన చీఫ్ కాదు, జనసేనని నమ్ముకొని వాళ్ళ హృదయాల్లో పవన్ కళ్యాణ్ నిక్షిప్తం చేసుకొని లక్షలాదిగా గొంతెత్తి జనసేన కోసం పోరాడుతున్న జన సైనికులే. సో మళ్ళీ ఇంకొక 5 ఏళ్ల పాటు పల్లకీలు మోయటానికి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండటం కోసం చాలా త్యాగాలకు సిద్ధం కండి. నేను ఎలా త్యాగం చేశానో మీరు కూడా అలాగే త్యాగం చేయండి అని పవన్ కళ్యాణ్ పిలిపించినట్టుగా వారు భావించాలి. ఇవన్నీ మీరు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని అడిగారనుకోండి, ఆయన మీకు ఇచ్చే కితాబ్ ఏంటంటే మీరు కోవర్ట్లు అంటారు. సో అడగమాకండి, జరిగేదేదో జరక్కమానదు, జరిగిందంతా మంచికే, జరుగుతున్నది మంచికే, జరగబోయేది మంచికే అని భగవద్గీతలో ఒక సూత్రం ఉంటుంది, శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పింది. అట్లాగా పవన్ కళ్యాణ్ గారు మీకు చెప్పినట్టుగా మీరు భావించి జరిగిందంతా మంచే అంటే ఏది? జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు దౌష్ట్యపు పాలన మంచిదే, జరుగుతున్నది మంచిదే అంటే ఏది? ఇప్పుడు పొత్తులకు సంబంధించిన ప్రక్రియ అనమాట. జరగబోయేది మంచిదే అంటే ఏది? రేపొద్దున చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. అందులో ఎటువంటి అంబిగ్యూటీ లేదు, సందిగ్ధత లేదు, సందేహం లేదు, నిస్సంకోచంగా అదే జరిగి తీరుతుందని లోకేష్ గారు చెప్పింది కూడా మంచిదే, అది కూడా మంచికే అని అర్థం చేసుకోమని భావన అనమాట.
సో దీనికి జన సైనిక్స్ ప్రిపేర్ అయ్యారా? 88% ఉన్న బడుగు బలహీన విస్మృత విసర్జిత సామాజిక వర్గాల ప్రజలందరూ డిసైడ్ అయిపోయారా? కేవలం 3% ఉన్న కమ్మలు, 9% ఉన్న రెడ్లే ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్ని పరిపాలించాలని చెప్పేసి ఈ బహుజనులందరూ కూడా తీర్మానం చేసుకుని వారికే రాజ్యాధికారం కట్టబెట్టాలని డిసైడ్ అయ్యారా? ఒకవేళ డిసైడ్ అయ్యారనుకోండి, జన సైనికులుగా ఉన్న మీరు కూడా డిసైడ్ అయిపోండి. ఎందుకంటే ఒక మార్పు కోసం పవన్ కళ్యాణ్ వచ్చారు. నిస్సంకోచంగా నిస్సందేహంగా ఆయన హృదయంలో కల్మషం లేదు. కానీ ఎవరి ఒత్తిళ్లకి ఆయన తొలగ్గుతున్నారో, నిజంగా చంద్రబాబుది మాత్రమే అనుభవం అని ఆయన భావిస్తూ వస్తున్నారో అర్థం కాని విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి దౌష్యపు పాలన మీద దండెత్తటానికి ఆయన తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఓటు చీలకుండా తెలుగుదేశంతో కలిసి వెళ్ళాలనుకున్న జర్నీ చివరికి ఆయనకే చేటు తేబోతోందనేది లోకేష్ గారి మాటల్ని బట్టి మనకు అర్థమవుతోంది. లోకేష్ గారు అడగకుండానే క్లారిటీ ఇచ్చేశారు. అశేష ఆంధ్ర ప్రజానీకానికి 5 కోట్ల మంది ఉన్నాం కదా, అందులో చిన్న చితక ముసలి ముతక అందరినీ పక్కన పెడితే 4 కోట్ల మందికి లోకేష్ గారు చెప్పింది అయితే అర్థమవుతుంది. సో 4 కోట్ల మంది అర్థమైందంటే అందులో కనీసం 2.5 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. వాళ్ళలో 90% మందికి అర్థమైనట్టుగా మనం భావించాలి. ఆ 90% ఇంకా డిసైడ్ అయిపోయి చంద్రబాబు గారికి ఓటేస్తారు, ఆయనే ముఖ్యమంత్రి అవుతారు. జనసేన కూడా వారికి ఇచ్చిన 15-20 సీట్లు ఉంటాయి కదా, దాంతో సర్దుకుపోయి 2 పార్లమెంటు సీట్లు ఇస్తే ముక్కుతూ మూలుగుతూ దాంట్లో నుంచొని గెలిచి ఓకే, అప్పుడు కూడా తెలుగుదేశానికి సేవ చేయాలనే ఒక సంకల్పంతో అరమోట్పు కన్నులతోటి తాదాత్మ్యంగా చంద్రబాబు వంక చూస్తూ అలా ఆరాధనగా 5 ఏళ్ళు గడిపేయాలని చెప్పేసి లోకేష్ గారి సూత్రీకరణ. దానికి పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నారో లేదో తెలియదు, కానీ ఆయన మాత్రం చాలా ఘంటాపథంగా చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. సోషల్ మీడియాలో ఆ వీడియో బిట్ ట్రోల్ అవుతోంది, మీరు బాగా జనంలోకి వెళ్ళింది, మీరు కూడా చూసే ఉంటారు, మన నైనిక వీక్షకులు కూడా చూసే ఉంటారు. అలాగే మన పులకేసీలు చూసుంటారు, మన లక్డీకా పుల్స్ చూసుంటారు, ఇంకా చాలామంది ఈ తేడా సింగులు కూడా చూసుంటారు. మన కింద కామెంట్లు పెడుతుంటారు కదా, వాళ్ళందరూ చూసుంటారు. వాళ్ళందరికీ మామూలుగా భూమికి ఒక 15-20 అడుగులు ఎత్తుతో నడుస్తూ ఉంటుంటారు ఈ పాటికాళ్ళు లోకేష్ ఇచ్చిన ఆ సందేశము సంకేతము చూసి. సో భూమి మీద ఇప్పుడు నడవాల్సింది ఎవరంటే ఇన్నాళ్ళు గాల్లో తేలుతూ నడుస్తున్న జన సైనికులు. ఏమని, ఎందుకని వాళ్ళు గాల్లో తేలుతూ నడిచారు? ఇంకేముంది, బడుగు బలహీన విస్మృత విసర్జిత సామాజిక వర్గాల నేతగా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించబోతున్నాడని తలంపుతోటి అసలు ఆ కలతోటి వాళ్ళు ఉన్న ఒత్తిళ్ళు అన్నీ మరిచిపోయి హాయిగా నవ్వుతూ తుళ్ళుతూ ఆహ్లాదంగా ఆయన రాక కోసం, ముఖ్యమంత్రి ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళందరూ నేల మీదకి దిగి నేల మీద నడవటం నేర్చుకోవాలని చెప్పేసి దీని తాత్పర్యము ప్రతిపదార్థంగా మనం భావించాలని చెప్పేసి లోకేష్ గారి భావన. సో లోకేష్ గారి భావనని యుగళం అద్భుతంగా నిర్వహించి 3226 కిలోమీటర్లు అనుకుంటా 226 రోజుల్లో ఆయన చేసిన ఈ పాదయాత్ర తాలూకు సంపాదించిన, అక్కడి నుంచి సంపాదించిన కిక్కిరిసిన విజ్ఞానంతో ఆయన చేసిన ఈ వ్యాఖ్య లేదా ఈ ప్రకటన మీడియా ప్రతినిధితో షేర్ చేసుకున్నది ఆదాటున చెప్పింది కాదు, చాలా ప్రీ ప్లాన్డ్గా ఒక పద్ధతి ప్రకారం చెప్పింది అని మనం భావించాలన్నమాట. సో కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, ఆ తర్వాత కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ గారి కోసం అశేష ఆంధ్ర ప్రజానీకం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని, ఏ ఒత్తులుంటే ఆ ఒత్తులు, నూనెత్తులుంటే నూనెత్తులు, నెయ్యొత్తులుంటే నెయ్యొత్తులు, కొవ్వొత్తులుంటే కొవ్వొత్తులు వేసుకుని ఎదురు చూడాలని చెప్పేసి లోకేష్ గారు సజెస్ట్ చేస్తున్నారు. దీన్ని చాలా పాజిటివ్గా తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది, ఏది జరిగినా మన మంచికే, ఏది జరుగుతున్నా మన మంచికే, ఏది జరగబోతున్నది కూడా మన మంచికే. సో జరిగిన దాంట్లో చెడు చూడొద్దు, జరుగుతున్న దాంట్లోనూ చెడు చూడొద్దు, జరగబోయే దాంట్లోనూ చెడు చూడొద్దు అని చెప్పేసి ఆ ఫిలాసఫీని కొంత రిఫైన్ చేసి లోకేష్ గారు ఆంధ్ర ప్రజానీకానికి ఒక ట్యాబ్లెట్ రూపంలో అందించే ప్రయత్నం చేస్తున్నారు. వారికి ఉన్న అశేషమైన ప్రజానీకం, అశేషమైన ఆదరణ వారికి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు, దౌష్యపు, అరాచకపు, ఇంకా ఇంకా రకరకాల డాష్ డాష్ల పాలనకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ చేస్తూ వస్తున్న విపరీతమైన పోరాటానికి ప్రజలు కూడా వాళ్ళ 24x7 అన్నీ మర్చిపోయి రోజుకి 48 గంటలు కూడా తెలుగుదేశానికి మద్దతుగా నిలబడుతూ చేస్తున్న పోరాటానికి స్పందించి రేపు పొద్దున జరిగే ఎలక్షన్స్లో, అంటే 2024లో జరిగే ఎలక్షన్స్లో తెలుగుదేశాన్ని వాళ్ళు 150 కంటెస్ట్ చేసిన ఒక 25 జనసేన 25 చాలా ఎక్కువ అని ఆయన భావనలో బట్టి మనకు అర్థమవుతుంది. ఒక 25 తెలుగుదేశం జనసేనకి ఇచ్చిన ఆ 150 సీట్లకు గాను కంటెస్ట్ చేసిన దానికి వాళ్ళు 275 సీట్లు గెలుస్తారని ఘంటాపదంగా చాలా విశ్వాసంగా బలంగా చెప్తున్న లోకేష్ గారి మాటల్ని విశ్వసించి అందరూ కూడా తెలుగుదేశానికి ఓటేసి వారిని గెలిపించ ప్రార్థన. ఇలా అర్థం చేసుకోవాలి ఆయన చెప్పిన దాన్ని. నేను ప్రార్థించట్లేదు, ఆయన చెప్పిన దాన్ని బట్టి ప్రజలు ఆంధ్ర ప్రజానీకం ఇలా అర్థం చేసుకోవాలన్నమాట. అర్థం చేసుకొని తెలుగుదేశాన్ని గెలిపించేయండి. పవన్ కళ్యాణ్ గారు మామూలుగానే రెండు చేతులు ఇలా కట్టేసుకొని మన యువగళం సభలో మౌనంగా చూస్తూ వీళ్ళందరూ మాట్లాడుతుంటే చూస్తూ ఇలా కూర్చున్నారు కదా, అలా చూస్తూ కూర్చుంటారనమాట. మరి ఇన్నాళ్ళు పోరాడిన లక్షలాది మంది జన సైనికులు మరి వాళ్ళందరూ ఏమైపోవాలి? వెంగళెప్పలైపోవాలా? వాళ్ళందరూ ఎందుకోసం పోరాడారు? 75 ఏళ్ల పాటు ఆ రెండు కులాలే పరిపాలిస్తూ వస్తున్నాయి. హైదరాబాద్ రాష్ట్రం కావచ్చు, తర్వాత ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, తర్వాత ఆంధ్రప్రదేశ్గా ఏర్పడిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేకపోతే విభజిత ఆంధ్రప్రదేశ్ కావచ్చు. సో మూడో వాళ్ళకి చోటు లేదు. మనం ఫిక్స్ అయిపోదాం ఇంకో 100 ఏళ్ల పాటు మూడో వాళ్ళకి చోటు లేదని. 100 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుందో మనకి తెలియదు కాబట్టి 100 ఏళ్ల వరకే మనల్ని మనం పరిమితం చేసుకొని ఫిక్స్ అయిపోదాం. 100 ఏళ్ళు వాళ్ళే పరిపాలిస్తారు, మిగిలిన వాడిని కూడా మీరు పీడిత వర్గాలన్నీ కూడా మామూలుగా ఇలా ఇప్పుడు వెనకటికి ఒక 20-30 ఏళ్ల క్రితం సినిమా హాల్లో నేల టికెట్ లాగా నేల మీద కూర్చొని వాళ్ళు పరిపాలిస్తుంటే వెండితెర మీద మనం ఇలాగ గుడ్లప్పగించి కళ్ళప్పగించి చూస్తూ ఉందాం. ఇది లోకేష్ గారు చెప్పింది. ఎంతటి దర్పంతో, ఎంతటి ఆ కాన్ఫిడెన్స్ అంటారు వాళ్ళు, అదైతే దర్పంగానే కనిపిస్తుంది. ఆ క్లిప్ ఎక్కడైనా కనిపిస్తే మీరు చూడండి, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరిని అడిగినా షేర్ చేస్తారు చూడండి.
ఇందులో అంబిగ్యూటీ ఏముంది? చంద్రబాబు గారే సీఎం, పవన్ కళ్యాణ్ గారు కూడా అదే మాట అన్నారు కదా, అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారే సీఎం కావాలని. సో ఫైన్, చంద్రబాబు గారే సీఎం, లోకేష్ గారు చెప్పారు. ఇట్లు మీ Pawan Kalyan. Thank you Pawan Kalyan.